నా పేరు అనిల్ కుమార్ రెడ్డి. నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను. మాది తిరుపతి సైడ్ అండి. మేము పొలం తీసుకున్నాం. ఆర్గానిక్ ఫార్మింగ్, న్యాచురల్ ఫార్మింగ్ అన్నీ చూసి సింప్లెస్ట్ వే ఇదే అని ఫిక్స్ అయ్యి ఇది చేయడానికి స్టార్ట్ చేసాం.
గో ఆధారిత.
ఎస్పీకే గో ఆధారిత వ్యవసాయం చేయడానికి స్టార్ట్ చేసాం.
ఎస్పీకే.
అవన్నీ నేర్చుకోవడానికి దగ్గరలో ఉన్న ఫామ్ విజిట్స్ డెఫినెట్లీ చేసి చూద్దాం అనుకున్నాం. అందులో భాగంగా రాజవర్ధన్ గారి ఫామ్ చూసి ఆన్లైన్లో వాళ్ళ వీడియోస్ చూసి వచ్చామండి. జీవ వైవిధ్యం చూసి బాగా అన్నిటికన్నా ఎక్కువ నాకు అదే ఇష్టంగా అనిపించింది. గోవులు చూసాము, మేకలు చూసాము, కోళ్ళు చూసాము. దగ్గరకు వచ్చేటప్పటికి 1 ఎకర్లో కంప్లీట్గా తను చేసిన ఎస్పీకే ఫార్మింగ్లో 5 లేయర్ మెథడ్ చూసాము. ఇది ఒకటే కాకుండా మిగిలినవన్నీ ఎలా చేయగలం, ఫర్ ఎగ్జాంపుల్ ఈ పల్లీలు, తర్వాత కందులు కలిపి చేస్తున్న వ్యవసాయం ఎలా చేయొచ్చు, ఈ మోడల్ ఒకటే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా చూసాం. ఇవన్నీ చూసి బాగా లైక్ ఇన్స్పైర్ అయ్యి ఇంకా ఎక్కువ నేర్చుకున్నాం. వెళ్ళి మేము మా పొలంలో కూడా చేయాలని, యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ చేయాలని ఆలోచిస్తున్నాం.
ఎందుకు ఈ వ్యవసాయం చేయాలనుకుంటున్నారు?
నేను చాలా మా ఫ్యామిలీలో నేను చాలా మందిని చూసాను. క్యాన్సర్ కానివ్వండి, బీపీలు, షుగర్లు ఇవి పెరిగిపోతున్నాయి. ఇంకా 30, 35 ఏళ్ళలో ఉన్నాం. అలాంటివన్నీ తెచ్చుకోకుండా మా కొడుకుల్ని ఎలా కాపాడుకోవాలనే ఆలోచనలో చిన్నప్పటి నుంచి ఒక రీసెర్చ్ ఉంది. మొదటి 5 సంవత్సరాల పిల్లలకి ఏం పెడతామో వాళ్ళకున్న ఇమ్యూనిటీ ఫర్ ఎవర్ అలాగే ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి మనం మంచి ఆరోగ్యం ఇవ్వాలని ఈ ఐడియాలో మా కొడుకులే కాకుండా మా కొడుకులు లాంటి వాళ్ళు చాలామందికి కూడా ఇలాంటి ఆహారం ఇవ్వాలనే ఐడియాలో స్టార్ట్ చేయబోతున్నాం.
నమస్కారం అండి. నా పేరు కిరణ్. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మాది కొమరంభీం ఆసిఫాబాద్ డిస్ట్రిక్ట్. అయితే మా విలేజ్ అంటే నాకు న్యాచురల్ ఫార్మింగ్ అంటే నేను యూట్యూబ్లో వీడియోలు చూడడం వల్ల నాకు న్యాచురల్ ఫార్మింగ్ పట్ల ఆసక్తి, ఇంట్రెస్ట్ వచ్చింది. ఎలా చేస్తారు, ఎలా పండిస్తారు, ఎలా ఏంటని. ఏంటంటే ఇప్పుడు ఒకప్పుడు న్యాచురల్ ఫార్మింగ్ అంటే పల్లెటూరులో పల్లెల నుంచి అంటే పల్లెల్లో చేసేవాళ్ళు. వెనకట మన పెద్దవాళ్ళు, మన తాత ముత్తాతలు అప్పుడు అందరూ బాగుండేది అన్నట్టు పెద్దవాళ్ళందరూ కూడా. తర్వాత తర్వాత కాలక్రమేణా హరిత విప్లవం అని చెప్పి అట్లా మొత్తము హైబ్రిడ్ విత్తనాలు వీటికి అలవాటు పడిపోయి న్యాచురల్ ఫార్మింగ్ అనేది పల్లెల నుంచి దూరం అయిపోయింది. దాని తర్వాత నుంచి పల్లెల్లో కూడా అందరూ అనారోగ్యం వల్ల ఇబ్బందులు పడడము, ప్రతి ఒక్కరు కూడా మా కెమికల్ ఫార్మింగ్ సంబంధించిన పంటలు అవి కూరగాయలు కానీ ప్రతి ఒక్కటి కూడా అన్ని ఎవరిది వాళ్ళు పండించుకోకుండా అన్ని కెమికల్ ఫార్మింగ్ ద్వారా ఉత్పత్తి అయినటువంటి ఫుడ్ తినడం వలన అనారోగ్యాలకు గురి కావడము, హాస్పిటల్ పాలవ్వడము, అందరూ కూడా రైతులందరూ కూడా అంటే ఎక్కువ దిగుబడి కోసం అని చెప్పి కెమికల్ ఫార్మింగ్ చేస్తూ ఇబ్బంది పడ్డం.
అట్లా చాలా చూశాను నేను విలేజ్లో. ప్రతి ఒక్కరు కూడా పేరుకే రైతు అన్నట్టు కానీ అందరూ కూడా ఫైనాన్షియల్లీ చాలా ఇబ్బంది పడుతున్నారు అన్నట్టు కెమికల్ ఫార్మింగ్ వల్ల. న్యాచురల్ ఫార్మింగ్ ఏంటంటే ఇది గో ఆధారిత వ్యవసాయం, జీరో బడ్జెట్, అంటే మొత్తానికి ఖర్చేం లేకుండా శ్రమ కష్టంతో మనకు ఎలా పండించుకోవచ్చు, దాని నుంచి రాబడి ఎలా మనము తెచ్చుకోవచ్చు, మనం ఎలా లాభదాయకంగా ఎలా మనం చేసుకోవచ్చు అన్నది తెలుసుకో అంటే అంటే ఎలా చేయొచ్చు ఏందన్నది మొత్తం అంతా దీని ద్వారా మనము ఎలా బ్రతకాలని తెలుస్తుంది ఈ వ్యవసాయం ద్వారా. మనం దీని నుంచి కూడా బాగా మనం పంటలు పండించుకొని దీని నుండి కూడా మనం బ్రతకగలం అన్నట్టు. కెమికల్ ఫార్మింగ్ కాకుండా న్యాచురల్ ఫార్మింగ్ నుండి కూడా ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది కెమికల్ ఫార్మింగ్ ఎక్కువ అయ్యేసరికి న్యాచురల్ ఫార్మింగ్ నుండి అంటే మనకి ఫైనాన్షియల్ ఏం సంపాదించుకోలేము, కెమికల్ ఫార్మింగ్ చేస్తేనే బతకగలుగుతాం. అలాంటి వాళ్ళకి న్యాచురల్ ఫార్మింగ్ మనం నేర్చుకోవడం ద్వారా, మనము వ్యవసాయం చేయడం ద్వారా మనం కూడా మంచిగానే సంపాదించుకోగలుగుతాం, పంటలు పండించగలుగుతాం, మనకు మంచిగానే రాబడి వస్తుంది అని తెలుసుకోవచ్చు. అయితే నేను ఇది నాకు ఇంట్రెస్ట్ అన్నట్టు Dharthi Spk Farms గురించి నేను రాజవర్ధన్ రెడ్డి గారి సార్ గారి వీడియోస్ యూట్యూబ్లో చూశాను అన్నమాట. యూట్యూబ్లో చూశాక నాకు అంటే యూట్యూబ్లో వీడియో చూశాక ఫామ్ విజిట్ చేయాలనిపించింది. అరే ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ చేస్తే బాగుంటుంది, మనకు కూడా మంచి నాలెడ్జ్ వస్తుంది, సార్ ఎట్లా చేస్తున్నారు, స్టార్టింగ్లో సార్కి అంటే సారు బిగినింగ్లో ఎలా చేశారు అంటే అన్ని స్టేజెస్ స్టేజెస్ సార్ యొక్క ఎక్స్పీరియన్స్ తెలుసుకొని మనం కూడా దాన్ని ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేయవచ్చు అక్కడికి వెళ్ళి డైరెక్ట్ ఫామ్ విజిట్ చేస్తా అని చెప్పేసి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. Thank you sir.
మేము agriculture చేస్తాము. 30 ఏకర్స్ ఉంది. ఒక 5 ఏకర్స్ పొలం ఉంది. మిగతాది కాటను, సోయా. ఇంతకుముందు మిర్చి చేస్తుంటే ఇప్పుడు ఇక మిర్చి బంద్ అయింది. మేజ్ చేస్తున్నాం. మొత్తం కెమికల్స్తోనే చేస్తున్నాము. ఒక లాస్ట్ ఇయర్ నుంచి ఒక హాఫ్ ఎకరం చేసినాము ప్యాడీ. ఇప్పుడు తర్వాత కొంచెం చేసుకుంటా ఈ 5 లేయర్ది కొంచెం ఐడియా వచ్చింది. ఇప్పుడు కొద్దిగా అక్కడక్కడ విజిట్ చేసినాం ఒక 2-3 ఫార్మ్స్. ఇంకొకటి విజిట్ చేసి స్టార్ట్ చేద్దామని 60-60 రెడీ చేసినాం మేము.
ల్యాండ్ ప్రిపరేషన్ అయింది.
ప్లాట్ఫామ్ మొత్తం అయిపోయింది. ఒకటి విజిట్ పర్ఫెక్ట్ విజిట్ చేసి స్టార్ట్ చేద్దామని చెప్పేసి వచ్చాం.
నా పేరు విద్యాసాగర్, నిజామాబాద్ జిల్లా, ఆర్మూర్, వెల్కపూర్ విలేజ్. మాది వ్యవసాయం, కెమికల్ వ్యవసాయం చేస్తున్నాం.
గట్టిగా.
కెమికల్ రసాయనిక వ్యవసాయం చేస్తున్నాం. పసుపులో ప్రకృతి వ్యవసాయం చేయాలని మీ దగ్గర చూసి దాన్ని మీ అనుభవాలు పోయినసారి దిగుబడి బాగా వచ్చిందని విన్నాను.
ఓకే.
ఇప్పుడు దాన్ని సాగు ఎట్లా చేస్తే బాగుంటుంది, ప్రకృతి రసాయనాలు వాడకుండా చూద్దామని వచ్చినాం. మళ్ళీ ఇంకొకటి కూరగాయలు కూడా దేశీ నాటు రకాలతోని కూరగాయలు సాగుది కూడా ఒక అర ఎకరంలో చాలు చేద్దామని ఉంది సార్.
దాని గురించి కూడా చూద్దాం, మీ దగ్గర అది ఉంటే చూద్దామని వచ్చినాం.
ప్రవీణ్ రెడ్డి సార్ నాది. నిర్మల్ జిల్లా, భైంసా మండల్, కామూరు విలేజ్. సో మాకంతా ఒక 15 ఎకరాలు ఉన్నది. మొత్తం రాసాయనిక వ్యవసాయమే. మొత్తం కాకుండా స్టార్టింగ్ నేను కూడా మొత్తం విజయరామ్ గారి వీడియోలు చూసి ఓ 60 by 60 start చేద్దామని చెప్పి విజిట్ చేద్దామని చెప్పి వచ్చింది.
నా పేరు గంగారెడ్డి, కామన్ విలేజ్. ఒక 20 ఏకర్స్ ఉంటుంది. మొత్తం ఇప్పుడు కెమికల్ వాడుతున్నాం. ఇప్పుడు ఫస్ట్ టైం ఇది చూడటం.
దీనిలోకి మాట్లాడండి
సేమ్ ఉంది.
నా పేరు శివకుమార్ సార్. నమస్కారం సార్. నా పేరు శివకుమార్. నేను షాబాద్ నుంచి వచ్చాను. ఇక్కడ పొలానికి ఒక 4 టైమ్స్ వచ్చాను. ఇక్కడ నాకు బాగా అనిపించింది. అరే! ఇది మనం చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను 2 చోట్ల ఇలాగే స్టార్ట్ చేశాను సార్. కలుసుకోవడానికి కూడా ఈల్డ్ పర్పస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కలుసుకోవడానికి కూడా చాలా అనువుగా ఉందని చెప్పేసి ఇది చేయడం వల్ల, బెడ్ సిస్టమ్ చేయడం వల్ల చాలా బాగుంది. అనేక రకాల వెజిటబుల్స్ పెట్టేసుకొని నేచురల్ ఫార్మింగ్‌లో ముందుకెళ్ళొచ్చు అనే ఒక కాన్సెప్ట్ బాగా అనిపించింది సార్. అట్లా చేసుకుంటూ ముందుకెళ్తున్నాను సార్ నేను.
సార్. అందరికి నమస్కారం. ముఖ్యంగా ఇవాళ మీరు 5 లేయర్ ఫార్మింగ్ చూడడానికి వచ్చారు కాబట్టి బ్రీఫ్గా దాని గురించి ఒకసారి చెప్తాను. చెప్పిన తర్వాత మీరు మళ్ళీ మీ డౌట్లు ఉంటే ఒకటి ఆల్రెడీ మీకు మ్యాక్సిమం తెలుసు, తెలిసిన దానిలోనే మళ్ళీ ఒకసారి మనము రివ్యూ చేసుకుంటే మీకు ఏమేమి డౌట్లు ఉన్నాయో మళ్ళీ ఒకసారి అడగచ్చు. సార్ ఇక్కడ ఒక మామిడి చెట్టు ఉంది కదండి, ఈడ ఈ స్తంభం అంచున ఇక్కడ ఒక మామిడి చెట్టు ఉంది కదా,
సార్.
ఇక్కడ
సలికే ఉన్న కూడా, ఇది 60 ఫీట్లు.
అవును సార్.
ఇక్కడ నుంచి అక్కడ ఒక మామిడి చెట్టు ఉంటుంది 60 ఫీట్లు. మళ్ళీ అక్కడ నుంచి ఆ లోన్ ఒకటి ఉంటుంది 60 ఫీట్లు. ఈ 60 ఫీట్లు, 60 60 60, నాలుగు వైపులా 60.
దానికి దానికి ఎంత డిస్టెన్స్? ఇటు 60 అటు 60.
ఈ రెండింటి సెంటర్లో ఈ వీడ చామ చెట్టు ఉంది చూడండి, దాని పక్కన నిమ్మ చెట్టు ఉంది చిన్నది.
ఓకే. నిమ్మది.
ఈ 30 30 60కి సెంటర్లో ఒక నిమ్మ చెట్టు పెట్టుకున్నాం. అన్ని నాలుగు దిక్కులో నాలుగు అట్లుంటాయి. అన్నిటి సెంటర్లో ఆడొకటి కొబ్బరి చెట్టు ఉంది చూడండి, అది అన్నిటికీ సెంటర్లో.
అవును సార్.
ఇవి 4 మహావృక్షాలు, 4 వృక్షాలు, ఒక పొడుగు వృక్షం. మొత్తం ఎంత అయింది సార్? 9 అయింది. 9లో మనం ఏం చేసినామంటే ఒక బెడ్లో అప్పుడు ఒక నిమిషం పేపర్ అతన్ని అది ఏంటి మొత్తం నేను వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు అందరికీ విషయం తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఇది వాడుకోవచ్చు కదా.
10 నిమిషాలు, 15 నిమిషాలు, 15 నిమిషాల తర్వాత.
వాడుకోండి సార్.
ఇది 60 60 అండి. ఇక్కడ మహావృక్షం పెట్టినాం కదా, ఈ మహావృక్షం కనపడుతుందా పాపం దగ్గరికి రాలేదు.
కనిపిస్తుంది, కనిపిస్తుంది.
ఈ మహావృక్షంకు యువతల 2.5 ఫీట్లు, యువతల 2.5 ఫీట్లు తీసుకొని దీన్ని బెడ్ చేసినాం సార్. ఇది ఒక బెడ్.
అర్థమైందా? మీరు ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారు అందరూ. 60 ఫీట్ నుంచి 2.5 ఫీట్ ఇటు బయటికి, మళ్ళా మళ్ళీ 2.5 ఫీట్లు లోనికి.
2.5 ఫీట్.
ఇది 5 ఫీట్ల బెడ్ మొత్తం ఓవరాల్. అప్పుడే ఇదేమైంది, 5 ఫీట్ బెడ్ అయింది. దీనిలో ఏం చేసినాం, ఇక్కడ 2.5లో ఒక మహావృక్ష వేసినాం, ఇక్కడ 2.5లో మహావృక్ష వేసినాం. ఈ రెండింటి నడుమ ఈ 30 ఫీట్ల కాడ వృక్షం వేసినాం. ఈ 30 ఫీట్ల కాడ నుంచి ఈ 60 ఫీట్ల సెంటర్ల 15 ఫీట్ల కాడ ఒక పప్ప వేసినాం. ఈ 15 ఫీట్ ఇట్లా ఇట్లా చూసుకోవాలండి.
మళ్ళీ ఆ మధ్యలో
అప్పుడు బెడ్ ఎప్పుడైనా సరే మీరు బెడ్ క్యాల్కులేషన్ ఎట్లుంటే సౌత్ టు నార్త్ ఉండాలి.
South to north
south నుంచి నార్తే ఉండాలి ఎప్పుడు మీరు ప్రయోగం చేసినా కూడా.
బెడ్
బెడ్ కాలువలు కూడా ఎట్లనే ఉండాలి.
ఉత్తరం పడమర
ఎందుకొరకంటే ఈస్ట్ నుంచి సూర్యరశ్మి ఇట్లా వస్తూ వెస్ట్కి పోతుంది. దానివల్ల ఏమవుతుంది, సమభాగాలల్లో మీ చెట్లకన్నిటికీ సూర్యరశ్మి మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ నైట్రోజన్ ఫిక్సేషన్ చేసే చెట్ల యొక్క నీడ దానిలది ఇది కాకుండా ఉంటుంది అన్నట్టు.
మనకు వాటర్ ఫ్లడింగ్ ఇట్లా ఉంటే ప్రాబ్లమ్ ఉంటది.
ఉన్న మీరు ప్రతి 60 ఫీట్లకు ఒకసారి ట్రెంచ్ అది తీసుకుంటారు కదా, ఈ నీళ్ళు అటు పోయినా అటు వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఇట్లా వస్తున్నాయి అనుకుందాం, అది కూడా చాలా మందితో జరుగుతుంది. అది మీది ఇట్లా స్లోప్ ఉంది అనుకుందాం, ఏం చేస్తున్నారు మీరు ఎంతసేపు ఉన్న 60 ఫీట్ల పొడుగు పోయినాక మళ్ళీ ఒక కాలువ తీసింది అనుకోండి, ఈ కాలువలో ఉన్న నీళ్ళు 60 ఫీట్లకు పోయి కిందికి పోతాయి. మీరు డిస్టర్బ్
కాలువ పెద్దగా తీసుకోవాల్సి ఉంటది.
కొంచెం ఇవేమో సేమ్ పెడతావు, ఈ రెండింటి నడుమ కాలువ ఏదైతుందో కొంచెం పెద్దగా పెట్టుకుంటే ఇక్కడ పడ్డ నీళ్ళు ఈ బెడ్ మీద పడతాయి, ఈ కాలువలోకి వచ్చి ఏడికి వస్తాయి, ఈడికి వచ్చి ఇట్లా పోతాయి. ఇక్కడ పడ్డ నీళ్ళు ఇక్కడ వస్తాయి.
అవును.
అట్లా చేసుకోవాలి. లేదు ఇటు స్లోప్ ఉంది, ఇటు పడ్డ నీళ్ళు ఈ కాలువలో వచ్చి ఇటు కింద.
అటు వెళ్ళిపోతుంది అది.
మాదేమో న్యాచురల్గా అటే డౌన్ ఉంది కాబట్టి సెట్ అయింది.
సెట్ అవుతుంది.
కొంతమందికి ఆపోజిట్ ఉంటుంది, కొంతమందికి ఇటు ఆపోజిట్. అందుకొరకు దాన్ని మనము అదేం ఫరక్ పడదు. కాకపోతే మనకు అన్నిటికొద్ది ముఖ్యం వర్షం, వర్షాకాలం మాత్రమే నీకు ప్రాబ్లం. కానీ సూర్యరశ్మి 365 దినాలు అవసరం కాబట్టి మనకి యాది ప్రయారిటీ,
మిగతా సన్‌రైజ్.
సన్ రైజే ప్రయారిటీ. అందుకొరకు దాని ప్రకారమే మనం పోదాం.
మరింత సమాచారం కొరకు Dharthi Spk Farm subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.